అనకాపల్లి జిల్లా Devarapalli దళితవాడలో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి డి.వెంకన్న అన్నారు. జనవాసాల మధ్య ఉన్న గుల్లిపల్లి వారి చెరువు వ్యర్థాలతో నిండిపోవడంతో దోమల సంచారం ఎక్కువై అనారోగ్య సమస్యలు బారిన పడుతున్నారని స్థానికులు వాపోతున్నారు. ఈ చెరువు ఎంతో కాలం నుండి నిరుపయోగంగా ఉందని, ఈ చెరువులోకి పక్కనే ఉన్న సులభ్ కాంప్లెక్స్ వ్యర్థ జలాలు, దళితపేట వృధా నీరంతా చెరువులో కలుస్తుందని అన్నారు. పొలాల్లోకి నీళ్లు వెళ్లే ముందు మూసుకుపోవడంతో నీరు నిలవ ఉండిపోయి నాచు తుప్పులు పేరుకొని పోయాయని అన్నారు. చనిపోయిన కుక్కలు, పందుల కళేబరాలను, చెత్తా చెదార్లను వేయడంతో డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ వంటి వ్యాధులు బారిన పడుతున్నామని అధికారులు తక్షణమే స్పందించి నిరుపయోగంగా ఉన్న చెరువు నీటిని పొలాల్లో విడిచిపెట్టి వ్యర్థాలను తొలగించి తమ ప్రాంత సమస్యను పరిష్కరించాలని స్థానికులు కోరుతున్నారు.
మండల హెడ్ క్వార్టర్లోను Devarapalli ఎస్సీ కాలనీలో ఉన్నటువంటి గులిపల్లి చెరువు వల్ల మేము అనేక ఇబ్బందులు పడుతున్నామండి. ఈ గులిపల్లి వల్ల చెరువు వల్ల ఏంటంటే ఎక్కడ లేని చెత్త చెదారం అంతా కూడా ఈ చెరువులోకి తీసుకొచ్చి పడేయడం వల్ల కుక్కలు, నక్కలు, పందులు ఏం చచ్చిపోయినా సరే ఈ చెరువులోనే పడేస్తున్నారండి. ఈ చెరువుకి ఏంటంటే ఇన్ఫ్లో తప్ప అవుట్ఫ్లో లేదు సార్. అవుట్ఫ్లో మొత్తం మూసివేయడం జరిగింది. ఈ మూసివేయడం వల్ల ఎటువంటి గ్రామ పెద్దలు కానీ ఎవరో కూడా దీన్ని పట్టించుకునే మార్గాలు లేవండి. దీనివల్ల ఏంటంటే డెంగ్యూ, మలేరియా అంటే జ్వరాలు వస్తున్నాయండి. మా పిల్లలు కూడా చాలాసార్లు 2 సార్లు వచ్చాయండి ఆల్రెడీ జ్వరాలు కూడా. దీన్ని పట్టించుకునే ఎవరూ లేరండి. వస్తూ ఉన్నాయి. ఎక్కడ కలేబరాలు చనిపోయినా సరే కుక్కలు, నక్కలు, పందులు సంచారాలు ఎక్కువ అవుతున్నాయి ఈ ఏరియాలో. ఎక్కడ కలేబరాలు చనిపోయినా తీసుకొచ్చి ఎక్కడే పడేస్తున్నారు. దీనివల్ల అధికారులు స్పందించి సరైన తగు చర్యలు తీసుకుంటారని మేము కోరుకుంటున్నాం.
నా పేరు బుట్టవాడి పద్మ. ఇక్కడ గుర్రుపల్లి వాళ్ళ చెరువు ఒకటి ఉంది. ఆ చెరువు వల్ల మాకు చాలా ప్రాణహాని ఉంది. ఎందుకంటే ఈ చెరువులో అన్ని చనిపోయినవన్నీ తెచ్చేసి వేసేస్తున్నారండి. చుట్టుపక్కల కాదు, ఇటుపక్కల అన్ని కుక్కలు ఏవి చనిపోయినా ఇక్కడే వేసేస్తున్నారు. వీటి వల్ల మా పిల్లలకైనా మాకైనా అనారోగ్యంతో దోమకాటు వల్ల చాలా ఇబ్బంది పడుతున్నాం. ఈ ప్రభుత్వము మాకు కొంచెం సహాయం చేస్తారని కోరుకుంటూ
మండల కేంద్రం ఏదైతే ఉందో మండల కేంద్రంలోని అంబేద్కర్ కాలనీ అనేటువంటిది దళితపేట అనేది ఉంది. ఇందులోని దాదాపు 300 కుటుంబాలు ఇక్కడ జీవనం సాగిస్తూ ఉన్నాయి. పూర్వకాలం నుండి ఇక్కడ గులిపిల్లివారి చెరువు అనేటువంటిది ఉంది. ఈ చెరువు గత అనేక సంవత్సరాల నుండి ఇక్కడ సాగునీరు కిందని భూములకి వాడుకునేటువంటి పరిస్థితి ఉండేది. ఇప్పుడు పూర్తిగా వాడలేనటువంటి పరిస్థితి వచ్చింది. ఈ చెరువు అటువంటిది పూర్తిగా వాడట్లేదు. పైనుంచి వచ్చినటువంటి అవుట్పుట్ ఏదైతే ఉందో అవుట్పుట్ అంతా కూడా ఇందులోకి వస్తుంది. ఇన్పుట్ వెళ్ళేటువంటి మధు ఏదైతే ఉందో మధువాన్ని పూర్తిగా ఈరోజు కొలాప్ చేసి మూసారు. దీనివల్ల అక్కడ పెదరాయి సెంటర్ నుండి ఇక్కడ గొల్లపేట నుంచి సగ భాగం ఇక్కడ ఎస్సీ కాలనీలో ఉన్నటువంటి మొత్తం అంతా కూడా మొత్తం వేస్ట్ నీరు ఏదైతే ఉందో, వృధా నీరు ఏదైతే ఉందో వృధా నీరు అంతా కూడా ఈ చెరువులోకి వస్తుంది. వచ్చి ఈ చెరువులో నీరు బయటికి వెళ్ళేటువంటి అవకాశం అటువంటి ఈ రోజు లేదు. ఆ విధంగా వెళ్ళకపోవడం వల్ల ఇక్కడ ఉన్నటువంటి 300 కుటుంబాలకు సంబంధించినటువంటి దళితులందరూ కూడా తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడినటువంటి పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. దీంతో పాటు ఈ ఈ చెరువు ఏదైతే ఉందో చెరువుని ఒక కంపు డంపింగ్ యార్డ్గా ఈరోజు వాడుతూ ఉన్నారు. దీనికి అక్కడ స్కూల్లో ఉన్నటువంటి పక్కనే స్కూల్ ఉంది. స్కూల్లో పిల్లలకు తీవ్రమైన ఇబ్బందులు వస్తున్నాయి. అక్కడ ఉన్నటువంటి చెత్త కూడా ఇందులో పడేస్తుంటారు. పక్కన సులభ కాంప్లెక్స్ ఉంది. సులభ కాంప్లెక్స్ ఉన్నటువంటి వ్యర్థాలు కూడా ఇందులోకి వస్తూ ఉన్నాయి. దీంతో పాటు మొత్తం ఇక్కడ కుక్కలు చచ్చిపోయినా, లేకపోతే పందులు చచ్చిపోయినా, లేకపోతే పిల్లులు చచ్చిపోయినా, ఎలకలు చచ్చిపోయినా అన్నీ కూడా ఇందులోనే తీసుకొచ్చి పడేసినటువంటి పరిస్థితి ఉంది. అందుకని ఈ చెరువు చుట్టూ ఉన్నటువంటి దళితులు ఎవరైతే ఉన్నారో, పేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి, వాళ్ళ పిల్లలకి డెంగ్యూ, మలేరియా, విష జ్వరాలు అటువంటి తీవ్రంగా వస్తూ ఉన్నాయి. దీనివల్ల వాళ్ళు తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడుతుంటారు. దీని మీద అధికారుల దృష్టి తీసుకెళ్ళా ఎవరో ఇదిగో చూస్తాం అదిగో చూస్తాం అని చెప్పేసి పట్టించుకునేటువంటి దాఖలు లేవు. దీనివల్ల దళితులందరూ కూడా తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడుతుంటారు. మొన్న 14వ తారీఖున అంబేద్కర్ గారికి ఘనంగా అంబేద్కర్ వర్ధంతి అటువంటి జయంతి అటువంటి చేశారు. జయంతిలో ఆయన ఎమ్మెల్యేలు వచ్చారు, పెద్ద పెద్ద నాయకులు వచ్చారు. వాళ్ళందరూ వచ్చి అంబేద్కర్ గారికి నివాళులు అర్పించి చేశారు. చాలా సంతోషం, మేము కాదని అంటలే. కానీ ఇక్కడ దళితులు ఉన్నారు. దళితులు ఏ పరిస్థితుల్లో ఉన్నారు, దళితులు ఆదుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. దళితులకు సౌకర్యాలు, మౌలిక వసతులు కల్పించవలసిన అవసరం ఉంది. అటువంటి ఏం కూడా ఈరోజు చేయట్లేదు. నేనేం చెప్తానంటే దళితుల పట్ల వివక్షతోని అణగారిన వర్గాలు వీళ్ళు ఏం చేసినా సరే పట్టించుకోరు. వీళ్ళు సావు వీళ్ళు సవనండి అని వదిలేశారు తప్ప ఈరోజు వీళ్ళకి మౌలిక వసతులు, సౌకర్యాలు కల్పించినటువంటి పరిస్థితి లేదు. అందుకని అంబేద్కర్ జయంతి అటువంటి ఘనంగా చేయడం అటువంటిది గొప్ప విషయం. అదే పరిస్థితుల్లో ఈరోజు దళితుల్ని కూడా మనుషులుగా చూడండి. వాళ్ళని ఈరోజు మనుషులుగా చూసి వాళ్ళ గౌరవాన్ని ఇవ్వండి. వాళ్ళు తలెత్తుకుని తిరిగేటట్టు చేయండి. ఇక్కడ ఇంత ప్రమాదం, ఇంత ఘోరంగా ఈ చెరువు అనేటువంటి ఉంటే పేదలు ఈ విధమైనటువంటి ఏ బతుకు బతుకుతారని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. అందుకని ఈ చెరువు అనేటువంటిది ఏదైతే ఉందో మొదాన్ని వెంటనే అక్కడ ఏదైతే ఉందో పూర్తిగా ఇన్పుట్ని ఆ లోపలికి వెళ్ళేటువంటి అవుట్పుట్ ఏదైతే ఉందో దాన్ని పూర్తిగా మదును తీయాలి. ఇక్కడ వచ్చినటువంటి ఇన్పుట్ ఎప్పటికప్పుడు వెళ్ళిపోయేటట్టు చేయాలి. లేదంటే చెరువుని పూర్తిగా కొలాప్స్ చేసి మూసేసి ఇక్కడ దళితులకి, పేదలకి సౌకర్యం కల్పించే విధంగా ప్రభుత్వం అధికారులు చర్యలు చేపట్టాలని చెప్పేసి మేము ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘంగా, కులస్తు వ్యతిరేక పోరాట సంఘాలుగా ఈ ప్రభుత్వాన్ని, అధికారుల్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.